మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు, అగ్నిలాగా స్వచ్ఛమైనది.
రే గింబలు పెట్టావా? కెమెరా పెట్టావా?
అవన్నీ మన దగ్గర ఎక్కడ ఉన్నాయరా?
ఉండవరా, కానీ చెప్పాలి అలాగా. అరే అవునా? సరేలేరా, మేము వెళ్ళిపోతాంలే అయితే, మరి ఇంకేడు చేస్తాం.
ఏమైందిరా?
ఆడ అమ్మ కొట్టేద్దాను రానని వస్తున్నాడు.
నువ్వు హ్యాపీయేగా?
నేను హ్యాపీ అట్రా, ఆడు రానని నాకు చాలా బాధగా ఉన్నది.
అపరిచితుడురా నువ్వు.
హాయ్ ఫ్రాన్స్, గునా కేవ్స్కి వెళ్ళాం. సీన్ మనకు లేదు కాబట్టి మనకు వైజాగ్ దగ్గరలో ఉండే బొర్రా కేవ్స్కి అయితే వెళ్తున్నాం. 98 కిలోమీటర్లు కాబట్టి ట్రైన్ ఎక్కి అయితే ఇప్పుడు మనం వెళ్తాం. రైల్వే స్టేషన్కి వస్తాం, ట్రైన్ ఎక్కి అయితే ఇప్పుడు వెళ్ళాలి. ఈరోజు తెల్లారే చాలా బాగుంది, ఎండగా ఉన్నది.
ఈ రోజు చాలా పీస్ఫుల్ గా ఉంటుంది అనిపిస్తుందిరా.
ఏదో తేడాగా ఉందేంటి?
అమ్మ తిడుతుంది రానన్నా.
bamboo chicken కొంటానన్ను, టికెట్ తీయాలరా.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
మళ్ళీ ఇదో బొక్క నాకు. సరే ఫ్రెండ్స్, వెళ్దాం పదండి.
ఏమండి మాస్టరు, ట్రైన్ ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సార్. నేనే తేడాగానంటే నువ్వు నాకంటే తేడాగా ఉన్నావేంట్రా?
అంటే నాకు తెలిసి రిజర్వేషన్ ఇవన్నీ కన్నా 25 రూపీస్ జనరల్ టికెట్ తీసుకుంటే మనకు తక్కువ రేట్లో అయితే అయిపోద్ది. కానీ గుర్తుంది కదా, 6 గంటలకు ముందు వస్తేనే మనకి కొంచెం సీట్ దొరుకుతుంది, లేకపోతే మాలాగా ఇలాగ కూర్చుని పోవడమే. అలా ఒక 2 అవర్స్ తర్వాత అయితే మేము ఈ కొండల పైకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇదిగోండి మన స్టార్టింగ్లోనే ఒక జలపాతం లాంటిది ఒకటి కనిపించింది. కానీ సరే వీడియో తీయలేకపోయాం, ఎందుకంటే ఇదిగోండి చూస్తున్నారు కదా వీళ్ళు గోల గోల గుహలు వచ్చినప్పుడు సరే తీయనివ్వలేదు మమ్మల్ని వీడియోలు. ఇంకో అన్నకైతే కొంచెం రిక్వెస్ట్ చేసి కిటికీ దగ్గర ఫోన్ పెట్టి అయితే వీడియో కొంచెం తీసుకున్నాను. కొద్దిగా బాగానే వచ్చాయి అనుకుంటున్నాను. ఇదిగోండి మీకు అక్కడ బ్రిడ్జిలా కనిపిస్తున్నాయి కదా, ఇవి చాలా బాగా అనిపించింది మాకు ఇలాగ వెళ్తున్నప్పుడు. ట్రైన్ అయితే చూడడానికి చాలా బాగుంది. ఇలాగా మొత్తం అప్రాక్సిమేట్లీగా 30 టనల్స్ అయితే వచ్చాయి. మా వాడు లెక్క పెట్టాడు కానీ వాడికి 28 వచ్చినట్టు ఉన్నాయి అన్నాడు. అంటే లెక్కలో ఎక్కడో చిన్న మిస్టేక్ అయిపోయింది. గూగుల్లో చూసినప్పుడు అయితే 30 అని చూపించింది. మేము కూడా లెక్క పెట్టాం కానీ 28 వచ్చాయని చెప్పాడు మా వాడు. ఒక్కోసారి మిస్ అయిపోయింది, ఎందుకంటే వ్యూ పాయింట్ వస్తున్నాయి, వీళ్ళేమో గోల గోల తీయనివ్వట్లేదు. అంటే అందరూ సీట్లో లేరు, అందరూ లెగిసిపోయారు పైకి. ఇంకెక్కడ తీయడానికి అవుతుంది, ఇంక సరిగ్గా తీయడానికి అవ్వలేదు. అక్కడక్కడ కొంచెం తీయడానికి అయితే కొన్ని కొన్ని ప్రయత్నాలు అయితే చేశాను. ఇదిగోండి మనకు పైనుంచి చూస్తున్నప్పుడు చాలా బాగా కనిపిస్తుంది. మధ్యలో ఇల్లులు కూడా ఉంటాయి. అక్కడ మరి వాళ్ళు ఎలా ఉంటున్నారో ఏంటో మరి. ఇక్కడైతే ఏం దొరకవు కదా మనకు తెలిసినంత వరకు. కానీ ఇక్కడే వాళ్ళు పని చేసుకుంటూ ఇక్కడే బతుకుతున్నారు. ఇదిగోండి మనకు సీట్ దొరకకపోతే ఇంకో ఇలాగే ఉంటుంది. ఆ ఇరకలోంచి ఈ ఇరకలోంచి చూసుకోవాలి ఇంకా.
ఇలా ఉంటది. ఇక్కడ నుంచి చూడడానికి చాలా బాగుంది అసలు. అక్కడక్కడ జంతువులు ఉంటాయని చెప్పారు కానీ ఎక్కడ కనిపించలేదు మాకైతే. అంటే చిన్న చిన్న జంతువులు ఉంటాయంట అంటున్నారు. అంటే మొత్తం అడవులు కదా ఇవన్నీ, అందుకనమాట. అలా మాటల్లోనే మనం borra caves రైల్వే స్టేషన్కి అయితే వస్తాం. ఇదిగోండి ఇదే స్టేషన్. స్టేషన్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ దిగిపోవాలి.
ఏయ్, ఏడ దొరికింది సంతరా ఇదే?
అంటే మనకి ఇక్కడికి వచ్చినట్టు తెలియాలి కదా, అందుకని I love Borra దగ్గర అయితే ఒక ఫోటో దిగేశాను. ఇదిగోండి మనం ఇలాగ అటు నుంచి అయితే రైట్ తిరిగి అలా నడుచుకుని పట్టాల మీద నుంచి వెళ్ళిపోతే అక్కడ చిన్న మెట్లు వస్తాయి. ఆ మెట్లు కిందకి వెళ్ళిపోతే మనం ఈజీగా వెళ్ళిపోతాం. అంటే స్టేషన్ లోపల నుంచి కూడా ఒక రూట్ ఉంది, కానీ మేము ఇలా దగ్గర ఇలా వస్తాం, అలాగ వెళ్ళలేదు. ఇదిగోండి ఆ కిందకి దిగి మనం రైట్ తిరిగి ఆ లోపలికైతే నడాలి. ఇప్పుడు ఇది నడిచినప్పుడు అయితే కొద్దిగా ఇబ్బంది పడ్డాను, ఎందుకంటే కొద్దిగా అప్పులా ఉంది ఇక్కడ. ఈ బ్యాగ్ కూడా నాకే ఇస్తాడు. ఇక్కడ చూడండి మనం కోతులతో అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ చూడండి ఇప్పుడు దగ్గర నుంచి లాగేసుకుంటుంది కొబ్బరికాయ ముక్క, అలాగ ఉంటుంది ఇక్కడ. అంటే మనల్ని ఏం చేయవు కానీ ఇక్కడ మనం తిన్నవి కానీ పట్టుకొని తిరిగితే మాత్రం లాగేసుకుంటాయి. దాంట్లో చూడవసరం లేదు. ఆవిడైతే భయపడిపోయింది ఒక్కసారిగా, కానీ ఆవిడ నేను చేయలేదు. ఆ కొబ్బరి చెప్పు అయితే లాక్కొని వెళ్ళిపోయింది, అదే కొబ్బరికాయ పీస్. మనం ఈ కిందకి చూస్తే ఇక్కడ నదిలాగా ఏదో ప్రవహిస్తుంది, అదేంటో తెలీదు, చిన్న నదిలా ఉంది. అంటే ఒకప్పుడు గుహలో నుంచి అక్కడికి మార్గం ఉండేదంట లోపలికి, ఆ నది దగ్గరికి వెళ్ళడానికి. ఇప్పుడైతే లేదంట, తీస్తారు. మనలాంటి వల్లగల అంటే తిన్నగా ఉండం కదా మనం, అట్లకెళ్ళి ఏం చేస్తామని తీస్తారు. ఇక్కడ దగ్గరలో ఉన్న వీళ్ళకే తెలిసి ఉంటుంది, ఇక్కడ ఉన్న ట్రైబల్స్ ఉంటారు కదా, మన వాళ్ళకే తెలిసి ఉంటుంది అక్కడికి ఎలాగెళ్ళాలో, కానీ మనకు తెలీదు. అంటే వద్దని తీసింది మళ్ళీ అలాంటి సాహసాలు ఎందుకు చేయడం అని ఎవరిని అడగలేదు నేను. టికెట్కి డబ్బులు
ఇచ్చే.
నేనేనా?
టికెట్ పెద్దోళ్ళకైతే 80 రూపాయలు, చిన్న పిల్లలకైతే 60 రూపాయలు. మనం కెమెరా ఏదైనా పట్టుకెళ్తే ఒక 100 రూపాయలు తీసుకుంటారు అంతే. కానీ మన దగ్గర కెమెరా ఎక్కడ ఉంది, ఫోనే మన కెమెరా. ఇదిగోండి టికెట్. ముగ్గురు వెళ్ళాం కాబట్టి 240 రూపాయలు. అంటే బ్యాగ్ పట్టుకుని మేము తిన్నగా వెళ్ళిపోయాం. తర్వాత అన్నయ్య బ్యాగులు ఎలవ లేదని చెప్పాడు. మా దగ్గర 2 బ్యాగులు ఉన్నాయి, మళ్ళీ ఒక బ్యాగ్ 10 రూపాయలు అంటారు, 2 బ్యాగులు ఎందుకు వేస్ట్ అని ఒక బ్యాగ్ ఇంకో బ్యాగ్లో పెట్టేసి అయితే <laughs> 10 రూపాయలతో అవ్వగొట్టేసాం. అలాగ ఉంటుంది. ఇదిగోండి లోపలికి వెళ్ళడానికి అయితే ఇవన్నీ మెట్లు ఉన్నాయి. నేను స్టార్టింగ్లో నుంచి ఇక్కడి నుంచే స్టార్టింగ్ అనుకున్నాను, కానీ కాదంట. కింద వరకు నడుచుకొని వెళ్తే అక్కడి నుంచి మనకు ఎంట్రన్స్ ఉంటుందట. ఇదిగోండి ఇక్కడ మధ్య మధ్యలో అయితే ఇక్కడ చూడండి కొంతమంది అయితే కర్రలు పట్టుకుని ఉన్నారు. ఎందుకంటే మనం కోతులతో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి కదా, అందుకని అయితే వీళ్ళు అలా కాపలా కాస్తున్నారు వాటికి. అవే మనల్ని ఏం చెయ్యవు, కానీ మనం తిన్నవి ఏమైనా బ్యాగులు అవి లాగేస్తాయని పిల్లలు వాళ్ళు భయపడతారు కదా, అందుకని. ఇదిగోండి ఇక్కడ ఏదో మ్యాటర్ అంతా రాశారు, అంటే ఇవి ఎలా ఏర్పడ్డాయని.
ఇక్కడ కోతులు ఉన్న జాగ్రత్త అని బోర్డు పెట్టారు కదా, ఇవే ఆ కోతులు.
మనం అలా మెట్లు దిక్కుని అయితే ఈ కిందకైతే వెళ్ళిపోవాలి. ఇగో కిందన ఉంటాయి గుహలు. ఇగోండి అలా గెంతుకొని అయితే మనం వెళ్ళిపోదాం. జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు, అస్సలు ఖాళీ లేదు, ఫుల్ క్రౌడ్ ఉంది. మేము వచ్చిందే ఆదివారం, ఇంకా క్రౌడ్ ఉండకుండా ఉంటుంది. మిగతా రోజుల్లో వద్దా అంటే మిగతా రోజుల్లో మనకు అవ్వదు, ఇంకా ఆదివారం రావాలి. ఇక్కడ మాకు స్టార్టింగ్లోనే ఇక్కడ చిన్నది గుట్టలా కనిపించింది. ఇక్కడ ఫోటో దిగుదామని డిసైడ్ అయిపోయి ఫోటో దిగుదామని ఇక్కడికైతే వస్తాం. ఇక్కడ మీరు రాయలు చూస్తున్నారు కదా, ఇవి చాలా పాతవి. అంటే ఈ గుహల కోసం చాలా కథలు ఉన్నాయి. కొంతమంది 150 మిలియన్ అనే లక్షల సంవత్సరాల కింద నుంచి అంటున్నారు, కొంతమంది 10 మిలియన్ అంటున్నారు, తెలీదు. కానీ ఇవైతే చాలా పాతవని మనకు అర్థమవుతుంది. అంటే సహజ సిద్ధంగా ఏర్పడ్డాయి ఇవి, ఎవరు తయారు చేయలేదు. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ మన స్టార్టింగ్లోనే నందీశ్వరుడిది చిన్న విగ్రహం అయితే ఉంది. అక్కడే దండం పెట్టుకుందాం వెళ్ళినప్పుడు, అలా బొట్టు పెట్టుకుని అయితే వెళ్ళిపోదాం. మనమైతే కిందకి ఇలా దిగాలి, మెట్లు ఉన్నాయి కదా. దిగినప్పుడు కొంచెం జాగ్రత్త చూసుకోండి, ఎందుకంటే అదంతా టైల్స్లా ఉంటుంది. జాగ్రత్త, మళ్ళీ అంతా మొత్తం రాయలు కదా, ఎక్కడ తగిలినా మనల్ని ఇంకా హాస్పిటల్ తీసుకెళ్ళవసరం లేదు, అలాగ ఉంటుంది. కొంచెం జాగ్రత్త దిగాలి. జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు, మొత్తం లోపలంతా జనాలే. మనకు అసలు మాట్లాడడానికి సిగ్గు, మళ్ళీ అలా ఉంటే మాట్లాడలేం, చేయలేం, అదే భయంగా ఉంది. అంటే ఇక్కడ చాలామంది పరిశోధనలు అయితే చేశారంట. ఇక్కడ మీరు రాయలు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఆటంతట అవే ఆ షేపుల్లో అయితే తయారవడం జరిగింది, ఎవరు తయారు చేయలేదు. అంటే ఇక్కడ కొన్ని తవ్వకాలు అయితే చేశారు శాస్త్రవేత్తలు కొంతమంది. అప్పుడే దొరికినవి ఇక్కడ చిన్న చిన్న పనిముట్లు అయితే దొరికాయంట ఈ గుహల్లో. అంటే అవి 30,000 సంవత్సరాలు ఇంకా 50,000 సంవత్సరాల కిందట అంట. అప్పుడు దీంట్లో ఆదిమానవులు లాంటి వాళ్ళు జీవించారని చెప్తున్నారు ఇక్కడ. అంటే ఇక్కడ దొరికిన వస్తువులు బట్టి. అంటే బుర్ర అంటే ఒక అర్థం ఉంది, బుర్ర అంటే తెలుగులో రంధ్రం అని అర్థం, దానివల్ల బుర్ర అంటారు. అంటే గుహలు సహజ సిద్ధంగా ఏర్పడ్డాయి కదా, ఇవి ఎలా ఏర్పడ్డాయి అనడానికి చిన్న థియరీ అయితే ఉంది మన దగ్గర శాస్త్రవేత్తలు చెప్పిన దాన్ని బట్టి. నీటిలోని హ్యూమిక్ యాసిడ్ ఇంకా సున్నపు రాయిలోని కాల్షియం బై కార్బోనేట్ రెండు రసాయన చర్య జరిగినప్పుడైతే అంటే ఇది ఖనిజాలను కూడా కరిగించేస్తుందంట, అలాంటి జరుగుతుందంట ఆ రెండు కలిస్తే. అలా జరిగినప్పుడు ఈ రాయి కూడా కరిగి ఇదంతా గుహలా ఏర్పడ్డాయంట, అలాగైతే చెప్తున్నారు, సైన్స్ చెప్తుంది. అది సైన్సా, ఫిజిక్సా, మ్యాథ్సా? పోనీ ఏదో ఒకటి మ్యాథ్స్ అనుకుందాం. ఇప్పుడు ఏదైతే ఏంటి మనకి ఏదో ఒకటి.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు. Knowledge is divine.
అంటే కొన్ని లక్షల సంవత్సరాల క్రితం అయితే ఈ గుహల పైనుంచి గోస్తని నది అయితే ప్రవహించేదంట. ఆ గోస్తని నదికి సంబంధించిన వాగులు ఉంటాయి కదా, చిన్న చిన్న పాయల్లాగా విడిపోతాయి. అంటే వాటిలో ఒక వాగు అయితే దీని నుంచి ప్రవహించడం అయితే జరిగింది. ఇందాక చెప్పాను కదా రసాయన చర్య జరిగిందని, దానివల్ల ఈ గుహలు అయితే ఏర్పడ్డాయంట. అంటే మనం చెప్పట్లేదు, అదే మ్యాథ్స్ చెప్తుంది. ఈ పైన చూస్తున్నారు కదా, ఆ పైన శివలింగం ఉంది. ఇక్కడ కనిపిస్తున్నవి ఏవి కూడా ఎవరు తయారు చేయలేదు, అవి సహజ సిద్ధంగా ఏర్పడినవే. ఆ రసాయన చర్య జరగడం వల్ల ఆ రాయిలు అయితే ఆ షేప్లో అయితే మారిపోయాయి. ఒకటి శివలింగం లాగా, ఇంకో కొన్ని అయితే ఆవులాగా, అలాంటి ఆకారాలు అయితే చాలా ఏర్పడ్డాయి అంట ఇక్కడ. అవి అక్కడక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మనం చూడడానికి చాలా బాగా పెట్టారు. ఒకప్పుడైతే చిన్న చిన్న లాంతర్లు పట్టుకొని ఇదంతా చూపించారట గైడ్స్ అయితే. కానీ ఇప్పుడైతే చాలా బాగా చేశారు. అక్కడక్కడ లైటింగ్ సెట్టింగ్ మనకు అంత కనిపిస్తుంది కదా, చాలా నీట్గా చూడడానికి అది బాగుంది. ఈ మెట్లెక్కి అయితే మనం పైకి వెళ్ళాలి. అలా వాటర్ పడుతూనే ఉంటుంది. మీరైతే కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఉంటే ఎక్కాలి, లేకపోతే మనకి హాస్పిటల్ తీసుకెళ్ళాల్సిన లేదు. ఇదిగోండి పైన అయితే చిన్న శివలింగం అయితే ఉంటుంది. అక్కడ ఒక ఆయన కూడా ఉంటారు.
వాళ్ళు ఇది చేస్తాను కదా.
ఇదిగోండి, అంటే కొంచెం ఎక్కువ లైటింగ్ లేకపోవడం వల్ల మేము క్యాప్చర్ చేయలేకపోయాం అలాంటివి.
ఏంటి what's your problem?
ఇదిగోండి ఇక్కడ నుంచి మనం మళ్ళీ మెట్లు దిగి కిందకైతే నడుచుకుని వెళ్ళాలి. మేము ముందు పైన శివలింగాన్ని చూద్దాం ఏంటంటే పైకి అయితే వస్తాం, మళ్ళీ కిందకి దిగి అయితే వెళ్ళాలి. ఇదిగోండి మన వీడియో సరిగ్గా రాలేదు, ఎందుకంటే మన ఫోన్ దాన్ని అంత బాగా క్యాచ్ చేయలేకపోతుంది, మన కొద్ది పాత ఫోను. అందుకనే మీరు చూస్తే చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చి మీరు చూస్తే మీకు చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఆ శిలాపలకాన్ని అయితే, దాని పైనుంచి మనకు ట్రైన్ అయితే వెళ్తుందంట. కరెక్ట్గా ఈ పైనుంచి మనకి రైల్వే ట్రాక్ ఉందంట. నేను ఫస్ట్ అయితే ఇలాగ వెళ్ళడం దారి లేదు అనుకున్నాను ఇరకలో నుంచి, కానీ ఇంకో అన్న అయితే ఆ ఇరకలో నుంచి లోపల దూరిపోయి వస్తాడు. అప్పుడు కింద నుంచి వెళ్ళాలని అర్థమైంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, చాలా చల్లగా ఉంది లోపలైతే. మనకి ఇది 365 డేస్ మొత్తం సంవత్సరం అంతా కూడా చల్లగా ఉంటుందంట. బయట ఎంత వేడిగా ఉన్నా కూడా లోపలైతే మాత్రం చాలా చల్లగా ఉంది. మీరు వస్తే మాత్రం ఇది చూడండి, అలా వాటర్ ఇలా పడుతూనే ఉంది, ఇరకలో నుంచి వస్తుంది వాటర్. ఇదంతా అంటే అటువైపు కన్నా ఇటువైపు చాలా బాగుంది, అంత ప్లెయిన్గా ఉంది. లైటింగ్ ఇదంతా కనిపిస్తుంది. ఇక్కడ మీకు ఫోటోలు తీసేవారు కూడా ఉంటారు, మీరు కావాలంటే ఇక్కడ ఫోటోలు తీయించుకోవచ్చు. 100 రూపీస్ తీసుకుంటారు అంతే, కానీ చాలా బాగా తీస్తారు. ఇవన్నీ ఈ లైటింగ్ ఇవన్నీ కనిపిస్తున్నప్పుడు తీసుకుంటే చాలా బాగుంటుంది ఫోటో, మనం గుర్తుగా పెట్టుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ ఇవన్నీ తెలియాలనుకుంటే ఒక గైడ్ అయితే ఉంటారు బయటన, మన వాళ్ళతో అయితే మాట్లాడుకుంటే మనకు 200 తీసుకుంటారు. ఆ గైడ్ అయితే మనం మొత్తం అంతా తిప్పేసి చూపించి దాని గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే చెప్తారు. మనకు చాలా ఈజీగా ఉంటుంది మనకు అర్థం అవడానికి.
మన భారతదేశంలో ఒక గుహలే కాదు, చాలా రకాల గుహలు అయితే ఉన్నాయి. కానీ మన భారతదేశంలో అత్యంత లోతైన ఇంకా ఎక్కువ పొడవు గల గుహలు అయితే ఇవనంట మన బొర్రా గుహలు. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా రాయి, ఈ రాయి మీద ఇలా వాటర్ పడడం వల్ల ఇది చూసారు ఏ కలర్లో అయిపోయిందో, ప్యూర్ వైట్ కలర్లో అయితే అయిపోయింది. అంటే వాటర్ అయితే ఎప్పుడు ఆగదు, అలా నిరంతరం దాన్ని పడుతూనే ఉంటుంది. అందుకని చూసారు కదా ఈ రాయిలు అలా షేప్లో అయితే ఎలాగైతే మారిపోయారు రసాయన చర్య వల్ల, అప్పుడు జరిగిన చర్య వల్ల ఇలాగ అయిపోయింది. అంటే బ్రిటిష్ వాళ్ళకి చెందిన విలియమ్స్ కింగ్ అనే ఒక ఆయన 1807లో అయితే ఈ గుహలను అయితే చూడడం జరిగిందంట. అప్పుడే ఈ ప్రపంచానికి తెలియడం అయితే జరిగింది. అంటే ముందులో ఈ దారి అంతా ఉండేది కాదు కదా, ఎవరు సరిగ్గా వచ్చేవారు కాదు. 1990లో మన రాష్ట్ర పర్యావరణ శాఖ ఉంటుంది కదా, వాళ్ళైతే దీన్ని స్వాధీనం చేసుకొని ఇలా మొక్కలు ఇవన్నీ ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. మెట్లు వేయడం అలాంటివి చేయడం వల్ల ఇప్పుడైతే పర్యాటకులు అయితే చాలామంది ఎక్కువ మంది అయితే వస్తున్నారు. అంటే మన Aruku లో చూడాల్సిన ప్రదేశం ఇది కూడా ఒకటి ప్రత్యేకమైనది. అంటే ఇప్పుడంటే మనలో అందరూ మంజుమ్మల్ బాయ్స్ సినిమా చూసి guna caves guna caves అంటున్నారు, కానీ నాకు తెలిసి ఆ guna caves కన్నా మన ఈ borra caves చాలా బాగుంటాయి. ఇది నా ఒపీనియన్. మరి నేను ఎప్పుడు guna caves చూడలేదు, కానీ నాకు తెలిసినంత వరకు ఇవే బాగుంటాయి అనుకుంటున్నాను. మీరు ఎవరైనా చూస్తే అంటే ఆటకంటే ఇవి బాగున్నాయి లేకపోతే అదే బాగుంటుందా కమెంట్ అయితే చేయండి, చూద్దాం, తెలుసుకుందాం మనమైతే. ఇదంతా మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఈ రాయల మీద ఎక్కేసాను కదా అని ఎక్కేసి ఫోటోలు అయితే దిగండి, కాలు జారిందంటే కిందకి వెళ్ళిపోతాం. చెప్పాను కదా మనల్ని హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళవసరం లేదు. రాయలు అయితే చాలా జారుగా ఉంటాయి, వాటర్లో పడుతూ ఉంటుంది కదా, అందుకని కొంచెం అన్నీ సాఫ్ట్గా అయిపోయాయి రాయలు.
రే మెట్లు ఉన్నాయి కదరా.
మనం తిన్నగా ఉండలేక ఈ మెట్లు ఎక్కకుండా గుట్టు మీద నుంచి అయితే వెళ్తున్నాం, అలా ఉంటుంది. అంటే మేము 10కి అయితే దిగాం ట్రైన్.
బ్రదర్సా మెట్లు ఎక్కరా?
ఇక్కడ నడుచుకొని వచ్చినప్పటికైతే పావుతక్కువ 11 అయింది, అదే 10:45 అయింది. ఇదంతా చూసినప్పటికి 12 అయింది, మేము ఎలా తిరిగాం కాబట్టి. ఇక్కడ చూడండి కోతులు కొట్టేసుకుంటున్నాయి.
కొడక్క ఇప్పుడు రారా రారా.
అవి కొట్టేసుకుంటున్నా కూడా ఇది లోపలికి పోతుంది, ఎక్కడ ఉండి అరిసేస్తుంది వాటి మీద, కానీ అక్కడికైతే వెళ్ళట్లేదు, దీని భయం అనుకుంటాను. ఇదిగోండి బయటకైతే వస్తాం, మధ్యాహ్నం 12 కల్లా అయిపోయింది, బయటకైతే వస్తాం. మీకు అక్కడ రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా, అదే జిప్ లైన్, తాడు కట్టి అటు ఇటు పంపిస్తారు. 500 అంట, మనకెందుకులే అని ఎక్కలేదు అది. మీరు అనుకుంటే ఎక్కొచ్చు కావాలనుకుంటే. మీకు చెప్పాను కదా స్టార్టింగ్లో 6:45కి మార్నింగ్ మన వైజాగ్ నుంచి ట్రైన్ ఉంటుందని. మళ్ళీ ఇటు నుంచి రిటర్న్ ట్రైను 4:45కి ఉంటుంది. ఇంకా ట్రైన్స్ ఉండవు, ఈ రెండు ట్రైన్స్ వెళ్ళాలంటే ఒక ట్రైను, రావాలంటే ఒక ట్రైను. నాకు తెలిసి ఇటు నుంచి రిటర్న్ ట్రైన్ ఎక్కడం కన్నా మనం ఎక్కడెక్కడికో వెళ్ళి ఈ కిందకు వచ్చిన తర్వాత బొర్రా గుహల నుంచి ఆటో అన్నలకి అడిగి బస్ స్టాప్ దగ్గర దిగి బస్సు ఎక్కేసి వెళ్ళిపోవడం మంచిది. కొంచెం డబ్బులు కొంచెం ఎక్స్ట్రా అయినా మనం బేగ వెళ్ళిపోతాం ఇంటికి. మనం ట్రైన్ ఎక్కామంటే ట్రైన్ ఏం బే రాదు.
4:45 అన్నారంటే 5కి 5:30కి అలా వస్తది. మనం ఇంటికెళ్ళినప్పుడు 10:30 అయిపోద్ది. అది ఫ్రెండ్స్, వీడియో అయితే అయిపోయింది. మీకు మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కమెంట్ చేయండి. ఇంకా మన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి కొత్త వాళ్ళు ఉంటే. అప్పటి వరకు అయితే సెలవు. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. మన ఛానల్ పేరు గుర్తుంది కదా, the hodophile 2002. Stay tune.
కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓ, వీడితో ఎందుకు వచ్చిన గొడవ, ఎంతో కొంత తీస్తే బెటర్.